జై శ్రీరామ్, అందరికీ నమస్కారం అండి.
మొట్టమొదటిగా ఈ వీడియో చూడండి.
హే గరేష్, హాయ్.
ప్రవీణ్ గారు చనిపోయి కుటుంబము క్రైస్తవులు ఎంతో బాధపడతా ఉంటే ఈవిడ ఎంత దారుణంగా మాట్లాడుతుందో ఒకసారి ఆ వీడియో మనం విందాం.
అయితే ఈరోజు ఎవడి గురించి ఉన్నాడు కదా, పగడాలు పగడాలు పగిలిందా ముత్యాలు దోర నీరిందా, వీడికి బాగా ఎక్కువ. జై శ్రీరామ్, అందరికీ నమస్కారం అండి. హే గరేష్, హాయ్. అయితే ఈరోజు ఎవడి గురించి ఉన్నాడు కదా, పగడాలు పగడాలు పగిలిందా ముత్యాలు దోర నీరిందా.
గొబ్బుదానా ఈ మళ్ళీ మజిలీ చేసిరా ఇందుకే హిందువులు కొన్న పొరుగు తీసేది మీలాంటి వాళ్ళేనే.
వీడికి బాగా ఎక్కువైపోయింది కదా మధ్యన. వీడికి వారోత్సవాలను పెట్టి కరుణాకర్ గారు బాగా పగల ఏట్రా అమెరికాలో ఏంటది ఆ ఊరు పేరు, అది నీ బాబుదే, మా నాన్న, మా నాయనది, మా నాయనది, my king, my రాజు, నా రాజు రాజు. ఈడు మోస్ట్ గొర్రె నవ్వు ఈడు. మరి ఏమనుకున్నారు my king. ఈడు ఎంత ఒళ్ళు పోత్రం కాకపోతే సనోతరం ధనం అంటావా? ముష్టి గొర్రెగా ముష్టి మూత వేసుకొని పేడ మొహం వేసుకొని, నా నాయన నా బాబు, ముష్టి నవ్వేసుక నవ్వెందుకు వస్తుంది పనికి మళ్ళీ నీకు? ఆ స్పీచ్ ఇచ్చినప్పుడు నవ్వెందుకురా?
చూడండి ఎంత దారుణంగా మాట్లాడుతూ ఉందో. పాట పాడుతూ ఎకిలి చేష్టాలు చేస్తూ ఉంది. పగిలిందా? ఈ వ్యక్తి గురించి మనము అసభ్యకరమైన మాటలు మాట్లాడవచ్చు క్రైస్తవులుగా. ఇదే పరిస్థితి వేరే వారికి వచ్చింటే బూతులు భయంకరంగా తిట్టేవారు ఆమెని, భయంకరంగా ఆ మాటలకి ఉరేసుకొని చచ్చిపోయేది. కానీ సౌమ్యంగా ఈవిడ ఈమె గురించి ఈమె అని మాట్లాడుతూ ఉన్నా. బైబిల్లో యెజెబెలు స్త్రీలాగా ప్రవర్తించి మాట్లాడుతూ ఉంది. ఏమి లేదు, డబ్బు కొరకు పేరు కొరకు ఇట్లా మాట్లాడితే ఎవరైనా డబ్బులు ఇస్తారేమో, ఎవరో ఒకళ్ళు మాకు డబ్బులు ఇస్తారు కదా అనే ఉద్దేశంతో పేరు కొరకు ఇట్లా మాట్లాడుతూ ఉంది. అయితే రేపు దినాన భవిష్యత్తులో చాలా ఇబ్బంది పడతావు అమ్మా, చాలా బాధపడతావు.
ప్రవీణ్ పగడాల గారు నిజం చెప్పాలంటే వారు గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి.
క్రైస్తవ్యం గురించి క్రైస్తవులు ఎంత సౌమ్యులో, షఫీ గారు అక్కడికి వచ్చి భూస్థాపనకు వచ్చాడు, తర్వాత మార్చురి దగ్గరికి వచ్చాడు.
వారి గురించి నాకు తెలిసిన, నేను విన్నా, నేను తెలుసుకున్న విషయాలను బట్టి చాలా గొప్ప వ్యక్తిత్వం విషయం. అందరూ అనుకుంటుందంటే ప్రవీణ్ పగడాల గారు ఇప్పుడు మన మధ్యలో లేరు అనుకుంటున్నారు.
వచ్చి ఆయన క్రైస్తవులు చేసిన త్యాగం, క్రైస్తవులు ఎంత ఓర్పుతో ఉన్నారో చెబుతూ ఉన్నాడు.
నేను ఆ విషయాన్ని ఒప్పుకోను. ఎందుకంటే వారి భావాలు, వారి ఆలోచనలు, వారి మాటలు ఇప్పుడు మనతోటే ఉన్నాయి.
అదేవిధంగా హైందవులు మాలేసుకున్న వ్యక్తులు కూడా ఎంత సౌమ్యులో క్రైస్తవుల్ని మాట్లాడుతూ ఉన్నారు.
అయితే నేను ఇక్కడ మీ అందరినీ కోరుతుంది, దైవజనులందరినీ నేను కోరుతుంది, మనలో ఎంతమంది ప్రవీణ్ పగడాల గారి భావాలతో పాటు నిల్చున్నాం చేయొత్తండి.
అలాంటిది ఈ వ్యక్తి ఎంత దౌర్భాగ్యమైన మాటలు మాట్లాడుతుందో ఈ మధ్య కాలంలోనే యేసుల గురించిన వీడియోలను పెడుతూ అట్ట పాపులర్, ఈ మధ్యకాలం ఇలానే కదా, యేసు ప్రభు గురించి ఏమైనా పెడితే పాపులర్ అయిపోతారు.
ఎంతమంది ఆ భావాలతో పాటు నిల్చున్నాం? ఏదో వచ్చామా, చూసామా, పోయామా అని కాకుండా వారి భావాలు.
అందుకని ఈ యొక్క వ్యక్తి కూడా యెజెబెలు లాంటి ఆత్మగలిగిన వ్యక్తి, దురాత్మ సమూహాలతో నింపబడిన వ్యక్తి ఇలా మాట్లాడుతూ ఉంది. ఇలా మాట్లాడుతూ ఉంటే ఊరుకుంటారా ఎవరైనా?
హిందువులలో చాలామంది 99% మంచి వాళ్ళు ఉన్నారు. 99%, 1% సత్యాన్వేషణ చేస్తారు, ఏంటి నిజమని. మనుషులందరూ మంచోళ్ళే, ఇలాంటి దౌర్భాగ్యం మాట్లాడితే ఎవరు ఒప్పుకోరు కదా. దాని కారణం వలన ఒక సహోదరి రియాక్ట్ అయ్యింది. ఒక సహోదరి కాదు, చాలామంది స్త్రీలు రియాక్ట్ అవుతూ వచ్చారు. వీళ్ళలో ప్రాముఖ్యంగా ఒక సహోదరి మాట్లాడుతూ, గబ్బుదానా, నీ ముఖం చూసుకో, దరిద్రమైన మాటలు మాట్లాడుతా ఉన్నావు అని మాట్లాడుతుంది. చూడండి,
గొబ్బుదానా ఈ మళ్ళీ మధ్యలో జై శ్రీరామ్ ఎందుకే? హిందువులకున్న పొరుగు తీసేది మీలాంటి వాళ్ళనే. ఆయన చచ్చిపోయి పాపము అందరూ బాధలో ఉన్నారు.
చూడండి ఎంత
ఏదో రెండు మాటలు మంచి మాటలు చెప్పాలి కానీ జై శ్రీరామ్ అని పాటలు పాడుతున్నావేంటి గొబ్బుదానా? ఇప్పుడు నీకేం కలిసి వస్తుంది, ఆయనకేం కలిసి వస్తుంది? నీలాంటి వాళ్ళే కుల మతాలని కొట్టుకుంటున్నారు. ఆయన చనిపోయి ఉంటే నువ్వు పాటలు పాడి జై శ్రీరామ్ అని మరి జై శ్రీరాముడికున్న పొరువుని ప్రతిష్టని నేలపాలు కలిపిపోయావు బాబు. నువ్వు హిందూ అని చెప్పుకోవడం కూడా తల కొట్టుకుని సిగ్గుసేటు. సరేనా, అందరూ అలా ఉన్నారనుకుంటారు. సిగ్గులేని గంప నువ్వు. ఆయన మనశ్శాంతి కలగాలని కోరుకో. ఇకిలించిన పంది ఇకిలించినట్టు నువ్వు సత్తాలే ఎవడగా ఇంటి పక్కడు కూడా తెలియదు తెలుసా విషయము. ఆయన చనిపోయి మంచి పనులు చెడు పనులు ఏం చేసినా వేల మందికి తెలిసింది, వేల మంది బాధపడుతున్నారు. నువ్వు చచ్చావనుకో నీ పక్కింటిలో తప్ప ఎవరికీ తెలియదు. అది నీ గొప్పతనం, ఆయన గొప్పతనం.
మానవత్వం అంటే అది. మనిషి చచ్చిపోతే కింద కామెంట్లు, దరిద్రపు కామెంట్లు, ఏం నేర్పించారు తల్లిదండ్రులు మీకు అని అనడానికి కూడా మనసు రాదు. ఎందుకంటే తల్లిదండ్రులు మంచోళ్ళే. మీరు వ్యక్తిగతంగా ఎవరో కొంతమంది మనుషుల యొక్క మాటలు, వారి యొక్క ఆలోచనలు, వారిని అవలంబిస్తూ, వారిని అనుసరిస్తూ, వారిని ఫాలో చేస్తూ ఇలాంటి పరికమాల బతుకులోకి వచ్చారు మీరు. అంతే. ఎంత ఘోరాతి ఘోరం, ఎంత దారుణమైన పరిస్థితి. ఆ సహోదరి మాట్లాడుతూ వచ్చి బుద్ధి పెట్టి గడ్డి పెట్టి ముఖం మీద పూసినట్టుగా మాట్లాడుతూ వచ్చి, మేమనలా ఆ మాటలు అనం, మేము నీలాగా అనం. అరే పాపం ఆ కుటుంబం బాధపడి ఇబ్బంది పడుతూ చేతైతే ఓదార్చు, లేకపోతే నోరు మూసుకొని కూర్చో. నీ డబ్బు కొరకు, నీ పేరు కొరకు పనికిమాలిన పనులు చేసుకుంటూ నీ బ్రతికి ఎట్లాడిదో, నీ జీవితం ఎట్లాడిదో నీ పక్కన నీ ఇంట్లో అడుగు, నేను చెప్పనులే. ఆల్రెడీ సంగతి తెలిసిపోయింది మొత్తం. నీ గురించిన సంగతులన్నీ అందరికీ తెలుసు. నీ ఊరెక్కడో, నువ్వేం చేస్తావో, నీ బ్రతికెంతో సమస్తం అందరికీ తెలుసండి. ఒక్కరికి త్వరలోనే నీకు చాలా భయంకరమైన కఠిన శిక్ష పడుతుంది, భయంకరమైన కఠిన శిక్ష. నువ్వు పోలీస్ కేసులోకి వెళ్ళబోతున్నావు, ఒక ఘోరమైన పరిస్థితుల్లోనికి వెళ్ళబోతున్నావు. జాగ్రత్తగా ఉండు. అయినా కూడా క్రైస్తవులు మేము నిన్ను క్షమిస్తున్నాం.
ఆ బరియల్ ఫునరల్ కార్యక్రమంలో ప్రవీణ్ పగడాల గారి యొక్క భార్య మాట్లాడింది. భార్య మాట్లాడుతూ, వారిని మేము క్షమిస్తున్నాము, వారెవరో తెలియదు, ఎలా జరిగిందో తెలియదు, బట్ ఒకవేళ ఇది కనుక అయి ఉంటే నేను మాత్రం వారిని క్షమిస్తున్నాను.
I, Jessica Pagadala, wife of Praveen Kumar Pagadala, thank you, my greed, my deepest gratitude that everybody is standing for my husband. I praise God for making him what he is or was. I am very proud of the ministry he did. And now me, my family, and everybody here has to continue the ministry what he has shown us. And also, as our God Jesus Christ teaches us to be in peace and harmony, we have to show through our lives also. We are not here to take revenge. We are here to preach, teach his kingdom and take his kingdom all. So I request everybody who followed him to be like Praveen. He was a humble and generous man. He was not a person who takes revenge. He forgives everybody. We are here to forgive everybody. And I again thank you, everybody here for seeing and also on YouTube and all over the world praying for me and my family and request to be like Praveen, lakhs of Praveen. Thank you.
కూతురు అదే మాట పలుకుతూ వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది ఈ త్యాగపూరితమైన మనసు? ఎక్కడి నుంచి వచ్చింది ఈ యొక్క ధారాళమైన మనసు? ఎక్కడి నుంచి వచ్చింది జాలిగల మనసు? అంటే యేసుక్రీస్తు వారు చెప్పిన మాటే, నిన్ను వారిని పొరుగు వారిని ప్రేమించుము, జాలి కలిగి ఉండు, దయ కలిగి ఉండు, మంచితనం కలిగి ఉండు, దయాళత్వం కలిగి ఉండు. దేవుడు చెప్పిన మాట ద్వారా మేము క్షమించడానికి మనసు కలిగి ఉన్నాం. ఈ క్షమాపణ కలిగిన మనసు కూడా ఎంతో మంది మత ఉన్మాదులు అక్రమమైన వాటి కొరకు ఉపయోగిస్తా ఉన్నారు. ఘోరాతి ఘోరమైనది, నీచమైన చర్య ఇది. నువ్వు నమ్మే దేవుడు కూడా, నువ్వు నమ్మే దేవతలు నిన్ను క్షమించడు. క్షమాపణ ఉండదు. అర్థం చేసుకో. కానీ ప్రియమైన దేవుని జనాంగమా, వీరి గురించి భారంతో మనం ప్రార్థన చేద్దాం. నిన్న దినాన హైదరాబాద్లో ఒక భయంకరమైన జనసంద్రాన్ని చూస్తూ వచ్చా. ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళందరూ? ఎవరు వీళ్ళు? ఏంటి ఎంతమందా అంటే, ఎస్, దేవుడు ఆయనను ఘనపరుస్తూ వచ్చాడు, దేవుడు ఆయనను స్థిరపరుస్తూ వచ్చాడు, అంత మహిమ తీసుకొచ్చాడు ఆయన దేవుడు. కారణం ఇదే, దేవుని యొక్క కృప తప్ప ఏమిటి? ఆయన దేవుని కొరకు ఎన్నో చేసి ఉంటాడు, లేకపోతే ఇంత ఘనత రాదు.
ఇంత ఘనత రాదండి, దేవుడిచ్చాడు ఘనత. ఆయన సొంతంగా కోరుకొని ఇస్తే ఘనత రాదు. సొంతంగా కోరుకొని డబ్బులు ఇస్తే, పరువు పేరుస్తే ఘనత రాదు. దేవుడిచ్చాడు. ప్రవీణ్ గారి యొక్క పేరు మారుమోగిపోయింది. నీ పేరు ఏమైపోయింది? నీ పక్కింటి వాళ్ళకైనా తెలుసా అని ఆ సహోదరి మాట్లాడుతూ ఉంది. ఇలాంటి వారి మీద ఖచ్చితంగా ప్రభుత్వాలు చర్య తీసుకోవాలి. ప్రభుత్వాలు ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడే వ్యక్తులను, దూషించే వ్యక్తుల మీద ప్రభుత్వం చర్య తీసుకోకపోతే మత ఉన్మాదులుగా వీళ్ళు మారిపోతారు. ఐఎస్ఎస్ టెర్రరిస్టులు ఉన్నారు కదా, వాళ్ళలాగా దారుణంగా తయారైపోతారు వీళ్ళు. ఘోరాతి ఘోరమైన పరిస్థితుల్లోకి వెళ్తారు వీళ్ళు. కాబట్టి ప్రభుత్వాలు ఈ విషయం చర్య ఇప్పుడు దాకా చర్య తీసుకోలేదు. ఆ గుండు వ్యక్తి ఉన్నాడు, రాధా మనోహర్ అనే వ్యక్తి, అతను ఎలా పడితే అలా మాట్లాడుతూ వచ్చాడు దేవుణ్ణి, ఏ విధముగా అంటే అలా మాట్లాడుతూ వచ్చాడు, ఎంత ఘోరమైన మాటలు మాట్లాడుతూ వచ్చాడు దేవుని మీద. అవి నా నోటితో చెప్పలేని మాటలు. అలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడే వ్యక్తులు ధారాళంగా తిరుగుతూ ఉన్నారు ఎంతోమంది. వీళ్ళందరూ ఒక లిస్ట్ ప్రకారం ఉంటూ వచ్చారు. ఏమన్నా వస్తుందా మీకు ఇలా మాట్లాడితే? నా ప్రయోజనం ఉందా? ఏమీ లేదే. ఒక మనిషి చచ్చిపోయినప్పుడు కామెంట్స్ ఏంటి, మీరు మాట్లాడే మాటలు ఏంటి? ఆదరణ ఇచ్చేది కాదా? అది ఎన్నో సందర్భాల్లో ఎంతోమంది హైందవులైన వారు చనిపోతే నేను వారి కొరకు సపోర్ట్ చేశాను, సపోర్ట్ చేసి మాట్లాడాను. ఎప్పుడు దూషించే పరిస్థితులే, వారి కుటుంబానికి వారికి ఆదరణ కలగాలని మాట్లాడడం జరుగుతూ వచ్చింది. ఎంత ఘోరమైన పరిస్థితి, ఆలోచిద్దాం వీటి గురించి. ఇలా ఎవరు మాట్లాడకుండా ఖచ్చితమైన చర్య ప్రకారం ఆమెకు ఖచ్చితమైన శిక్ష పడాల. లేకపోతే మాట వినే వ్యక్తి కాదు, మాట వినదో ఇది ఇలానే మారుతుంది. భారత ప్రార్థన చేద్దాం. ఆమె మీద ఎంతో భయంకరమైన కోపం ఉన్నా కూడా చాలా సౌమ్యంగా, చాలా అర్థవంతమైన మాటలు మాట్లాడుతూ మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వానికి వినవిస్తూ ఉన్నాం. అట్ the same time క్రైస్తవ జనాంగం కూడా ప్రార్థన చేస్తే ప్రభు కార్యం చేస్తాడు. ఆ వ్యక్తి గురించి ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. సహోదరి తెలిసో తెలియకో మాట్లాడుతూ వచ్చింది. ఎవరు అనేక మంది చెప్పిన మాటల ద్వారా తను ట్రాన్స్లోకి వెళ్ళిపోతా వచ్చింది. క్షమించండి. ఆమెను మార్చి మరలా నీ ప్రేమేంటో ఆమెకు తెలియచేయమని, ఆమె మీద మాకేం కోపం లేదు, దయచేసి మీరే ఆమెను ఆదుకోమని వేడుకుంటూ, మీ కృపను కోరుకుంటూ, మా పొరపాట్లు కూడా క్షమించమని, ఆ సహోదరి ఎవరు సపోర్ట్ చేశారో ఆ బిడ్డకు కూడా ఆదరణ, కుటుంబానికి ఆదరణ దయచేయమని వేడుకుంటూ Jesus Christ నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.